పిల్లలు, ఈరోజు మనం దేవుడు పిలిచిన ఒక గొప్ప విశ్వాసవంతుడి కథ వింటాము. అతని పేరు అబ్రాము. ఒకరోజు దేవుడు అబ్రాముతో మాట్లాడాడు. అబ్రాము, నీ దేశాన్ని వదిలి, నీ బంధువులను వదిలి, నేను నీకు చూపించే దేశానికి వెళ్ళుము. అబ్రాము దేవుని మాట విన్నాడు. అతనికి దేవునిపై పూర్తిగా నమ్మకం ఉంది. దేవుడు అబ్రాముతో ఇలా అన్నాడు, నేను నిన్ను గొప్ప జనముగా చేస్తాను, నిన్ను ఆశీర్వదిస్తాను, నీ ద్వారా అందరూ ఆశీర్వదించబడతారు. అబ్రాము ఆనందించాడు. దేవుని వాగ్దానాలను నమ్మాడు. అబ్రాము తన భార్య సారయి, తన అన్న కుమారుడు లోతు మరియు అందరితో కలిసి ప్రయాణం ప్రారంభించాడు. వారు చాలా దూరం నడిచారు. దేవుడు చూపించిన దేశం వైపు వెళ్లారు. అబ్రాము కనాను దేశానికి చేరుకున్నాడు. దేవుడు అక్కడ అతనికి ప్రత్యక్షమయ్యాడు. ఈ దేశాన్ని మీ సంతానానికి ఇస్తాను అని దేవుడు అన్నాడు. అబ్రాము దేవునికి ఒక బలిపీఠం కట్టి ఆరాధించాడు. కాని పిల్లలు, ఆ దేశంలో కరువు వచ్చింది, ఆహారం లేదు. అందుకే అబ్రాము తన కుటుంబంతో కలిసి ఐగుప్తు దేశానికి వెళ్ళాడు. అబ్రాము తన భార్య సారయితో చెప్పాడు, నీవు చాలా అందంగా ఉన్నావు, నన్ను హాని చేయవచ్చు, నీవు నా సహోదరివని చెప్పు. సారయి అంగీకరించింది. ఐగుప్తులో అందరూ సారయి అందాన్ని చూసి ఆశ్చర్యపోయారు. ఫరో రాజు ఆమెను తన రాజమందిరానికి తీసుకెళ్లాడు. అబ్రాముకు బహుమతులు ఇచ్చాడు. కాని దేవుడు సారయిని కాపాడాడు. ఫరో ఇంట్లో సమస్యలు వచ్చాయి. ఫరో అర్థం చేసుకున్నాడు, సారయి అబ్రాము భార్య అని. ఫరో అబ్రాముతో అన్నాడు, నీవు నిజం చెప్పలేదు ఎందుకు? తరువాత ఫరో నీ భార్యను తీసుకుని వెళ్ళిపో అని చెప్పాడు. అబ్రాము సారయితో కలిసి సురక్షితంగా వెళ్ళిపోయాడు. పిల్లలు, ఈ కథ మనకు ఏమీ నేర్పుతుంది తెలుసా? దేవునిపై నమ్మకముంచాలి. దేవుడు తన పిల్లలను కాపాడుతాడు. దేవుని మాట వినటం చాలా ముఖ్యం.
Get out!
మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, share చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
Take your wife and all your wealth and leave Egypt.
Miracles of God. మరిన్ని కథలతో మళ్ళీ కలుద్దాం పిల్లలు.